jagan గనక ఓడిపోతే ఈ వ్యవస్థ అంతా పోద్ది, మనల్ని తీసుకెళ్ళి ఆ డిపార్ట్మెంట్లో పెట్టేసుకుంటారు, మనం హ్యాపీగా బతకచ్చు అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఒక కుక్క ఇంకో కుక్కని దగ్గరికి రానిదు.
హ్మ్.
మనం చూస్తాం వీధి కుక్కల్ని, ఒక కుక్క మిగతా అవతల ఏరియా నుండి వచ్చే కుక్కని తరిమి కొడుతుంటుంది.
అవును. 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 హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, ఇంత ప్రభుత్వ ఉద్యోగులు ఇన్ని వేల మంది ఇన్ని లక్షల మంది ఉన్నటువంటి చోటన ఈ 1,30,000 మందిని వాళ్ళు కలుపుకోవట్లే, మిగతా ప్రభుత్వ ఉద్యోగులు కలుపుకోవట్లే, వీళ్ళని అసలు పట్టించుకోవట్లే, వీళ్ళని చాలా చిన్న చూపు చూస్తున్నారు, చులకన చూపు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఉద్యోగ సంఘమే కదా, ఎందుకని ఎన్జిఓల సంఘం పట్టించుకోదు వీళ్ళని? వాళ్ళందరూ రాజకీయ ప్రేరేపితమైపోయారు నాయకులు, కాబట్టి వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
రెండవది, వాళ్ళెవరికి లేని డ్యూటీ వీళ్ళకే ఎక్స్ట్రా ఏంటి?
హ్మ్.
సచివాలయ ఉద్యోగులకి ఎక్స్ట్రా డ్యూటీ ఏంటి? వెళ్ళి మరుగుదొడ్లు ఫోటోలు తీయాలా, రైట్?
అవును.
మరి అది అన్నందుకే కదా టీచర్లకు దానికి ఆపి నువ్వు ఇటుకన్నావు.
అదే.
ఇంకొకటి, ప్రతి స్కూల్లో 6,000 రూపాయల జీతం ఇచ్చి ఓ మనిషిని పెట్టారు దీనికోసం.
హ్మ్. మానిటరింగ్ టాయిలెట్స్ క్లీన్‌గా ఉండాలి.
మరి వాళ్ళు తీస్తున్నప్పుడు మళ్ళీ వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
వాస్తవంగా వాళ్ళు తీసిన ఫోటోని టీచర్ అప్లోడ్ చేసేవాళ్ళు అక్కడ, కానీ అప్లోడ్ చేయడాన్ని భారంగా చూపించి అక్కడ చేసుకొచ్చారు.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళాలంట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి ఆ ఏరియా వెల్ఫేర్ సెక్రటరీ అయి ఉంటాడు, అది గర్ల్స్ స్కూల్ అయి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేయాలి?
హ్మ్.
ఏం చేయాలి అప్పుడు? రేపు పొద్దున అతని మీద కేసు అవ్వదా?
అదే కదా! అదే కదా!
ఒక అమ్మాయి అబ్బాయిల టాయిలెట్లోకి వెళ్ళగలుగుతుందా వెల్ఫేర్ సెక్రటరీ?
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అసలు ఎట్లా చెప్పారు ఆ డ్యూటీ వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 1 పాయింట్.
హ్మ్.
రెండవది, ఇంకొక కీలకమైనటువంటి పాయింట్ ఏంటంటే, వీళ్ళు ఎన్ని ఉంటాయి
ఆ! మళ్ళీ ఇది కూడా వెల్‌ఫేర్ సెక్రటరీ అన్నా క్యాంటీన్ దగ్గర మార్నింగ్ 7 గంటల నుంచి ఈవినింగ్ 7 గంటల వరకు ఉండి మానిటరింగ్ చేయాలంట.
అదే, మరి ఇంకా ఇవన్నీ ఎట్లా చేస్తాడు, ఎలా చేస్తుంది?
ఒక వెల్‌ఫేర్ సెక్రటరీ. హ్మ్.
పోని ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఇవన్నీ ఎలా సాధ్యం?
అంటే 3 పూటలు కదా అన్నా క్యాంటీన్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళని హ్యూమిలియేట్ చేయాలి, వేధించాలి, వాళ్ళంతటా వాళ్ళు మానేయాలి.
హ్మ్.
అంటే jagan హయాంలో పెట్టిన వాళ్ళందరూ jagan మనుషులే అన్న టైప్లోకి ఫీల్ అవుతున్నారు, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్